ఫ్రెండ్స్, E P F O పెన్షన్లు ఆపివేత నిజం తెలుసుకోండి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, జూలై ఇరవై ఎనిమిది తర్వాత కొత్త ఈపీఎఫ్ఓ ఫారం సమర్పించకపోతే ఆగస్టు నుంచి పెన్షన్ నిలిపివేస్తామని ఉద్యోగుల భవిష్యత్ నిధి సంస్థ అత్యవసర నోటీసు జారీ చేసిన వార్తలు అసత్యమని కేంద్ర ప్రభుత్వం ఖండించింది. అయితే ఈ మేరకు పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం స్పందిస్తూ ఈ వార్తలు నిజం లేదు, ఎలాంటి కొత్త ఫారాన్ని ఈపీఎఫ్ఓ విడుదల చేయలేదు అని స్పష్టం చేసింది. అయితే ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో ఒక పోస్ట్ ద్వారా తెలియజేసింది. ప్రజలు నకిలీ వార్తల బారిన పడకూడదని, ఎలాంటి సమాచారం అయినా అధికారిక వర్గాల ద్వారా ధృవీకరించుకోవాలని పిఐబి సూచించింది. అదేవిధంగా పెన్షన్ ప్రయోజనాలు ఆగిపోతాయని ప్రచారం అవుతున్న వార్తలపై కేంద్రం స్పందించి ఇటువంటి తప్పుడు వార్తలు రాసిన వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని, ఎందుకంటే పెన్షన్దారులు అందరూ కూడా టెన్షన్ గురవుతారని, దానివల్ల చాలా ప్రమాదం పొంచి ఉందని, ఇటువంటి ప్రచారాలు చేయకూడదని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే స్పందించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ వార్తలు ఎటువంటి ఎటువంటి నిజం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. Thank for watching friends.